సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పరమ పవిత్రమైనటువంటి ఆశ్వీజ మాసం శరన్నవరాత్ర మహోత్సవాలలో భాగంగా హైదరాబాద్ భాగ్యనగరం, అందున రామకృష్ణాపురం, అందులో శ్రీ విద్యాశక్తి పీఠం అనే పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ బ్రహ్మశ్రీ వేదమూర్తులు నారాయణం చక్రవర్తి శర్మ గారిచే నడపబడుతున్నటువంటి ఈ పీఠంలో ఈ శరన్నవరాత్ర మహోత్సవాలు చాలా విశేషంగా జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మలగన్న అమ్మ, ఈ సృష్టి అంతటికీ కూడా తల్లి అయినటువంటి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ చండీ పరాదేవత యొక్క ఆరాధన, విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, హోమాదులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవి మొత్తం కూడా బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో విశేషంగా జరుగుతూ ఉన్నాయి. వారు శ్రీ విద్యోపాసకులు, విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుష్ఠానం చేసినటువంటి వారు. వారు ఇక్కడ ప్రతినిత్యము అన్నదానం జరపడం, అదేవిధంగా ఈ శరన్నవరాత్ర మహోత్సవాలలో ప్రతిరోజు చండీ పారాయణ, చండీ హోమము మొదలైనటువంటి విశేష కార్యక్రమాలు జరపడం, అనేక మంది ఈ ప్రాంత భక్తాదులకే కాక ఎక్కడెక్కడో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడికి ఆహ్వానించి వారి అందరికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహాన్ని అందిస్తున్నటువంటి మహనీయులు. వారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు జరగటం, అందులో ఈ రోజున విశేషంగా కళ్యాణ మహోత్సవం జరుపుకోబోతూ ఉన్నారు. ఇక్కడ శివ కళ్యాణం జరగబోతూ ఉన్నది. దీనికి ప్రారంభ సూచకంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నారపనేని రామచంద్రరావు గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వారికి చేత అమ్మవారికి విశేషమైనటువంటి అర్చనలు చేయించి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత వారికి ఆశీర్వచనం ఇప్పించడం జరుగుతూ ఉన్నది. ఎంతోమంది భక్తులకి ఇక్కడ వారి కోరిన కోరికలు తీర్చుకోవటమే కాక వారు సుఖశాంతులతో ఉండాలి అని, వారు కేవలంగా వారి కోరికలు తీర్చడమే కాదు, వారు ఎప్పుడూ కూడా అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి కోరికతో ఇక్కడ చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా మనల్ని అందరినీ కూడా అనుగ్రహించడం కోసం నారాయణ చక్రవర్తి గారు చాలా విశేషంగా చేస్తున్నటువంటి మహనీయులు. వారికి, మనకి, అందరికీ కూడా, ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులందరికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి అని ప్రార్థిస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.